హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఈరోజు ఏం కూర అని అందరూ అనుకుంటున్నారా? ఇదిగోండి, నేను వండబోయే కూరకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి రెడీ చేసి పెట్టుకున్నాను. మరి నేను వండే కూర ఏంటో మరి చూసేద్దామా? ఆలస్యం చేయకుండా చూపించేస్తున్నాను చూడండి. ఇదిగోండి వంజులు, గోదావరి వంజుల ఇగురు. నేను ఇప్పుడు ఈ కూర ఎలా వండుతాను, ఏ విధంగా వండుతాను, అసలు చేపలు ఎప్పుడు వేస్తాను అనేది మీకు చూపిస్తాను. మరి ఆలస్యం చేయకుండా గోదావరి వంజుల ఇగురు కూర చూడడానికి వెళ్ళిపోదామా మరి? అయితే రండి. ముందుగా గోదావరి వంజుల కూర వండడానికి స్టవ్ మీద గిన్నె పెట్టి స్టవ్ వెలిగిస్తున్నానండి. గిన్నె వేడెక్కిందండి. నేను ఈసారి ఆయిల్ మార్చానండి, వేరే కంపెనీ తీసుకున్నాను. ఎప్పటికీ ఒకటే ఆయిల్ వాడొద్దండి, మీరైనా సరే అంతే. ఆయిల్ కొంచెం 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఆయిల్ మార్చుకుని వాడుకోండి. లేదంటే 6 మంత్కి ఒకసారి అయినా ఆయిల్ మార్చుకోండి. ఎప్పటికీ ఒకటే ఆయిల్ మాత్రం వాడొద్దండి. నాకు తెలిసిందైతే మీకు చెప్పాను, లేదు మేము ఇదే వాడతామంటే అది మీ ఇష్టం అండి. ఓకేనా? ఇదిగోండి, ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు నేను ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసాను. ఇప్పుడు ఇది కదపకుండా ఒకసారి మూత పెట్టేస్తాను. ఇదిగోండి, మూత పెట్టేస్తున్నాను. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దాము. ఒక 2 మినిట్స్ వరకు, ఒక 1 మినిట్ అయినా పర్వాలేదు, మంట ఫుల్గానే పెట్టానండి. 1 మినిట్ తర్వాత కొంచెం చూద్దాము, ఓకేనా? ఇదిగోండి, ఒకసారి చూద్దాము. 2 నిమిషాలు వద్దు అని ఎందుకన్నానంటే మంట పెద్దగా ఉందనుకోండి మాడిపోతాయి. ఇదిగోండి, ఇప్పుడు వరకు అయితే 1 మినిట్లో మాడలేదు. ఇంకొక 1 మినిట్ అయినా మాడదు, కానీ ఎందుకైనా మంచిది కదా. మనం మీడియంలో మగ్గబెట్టుకుంటేనే ఏదైనా టేస్ట్గా ఉంటుందండి. అంతేగాని తొందరగా అయిపోవాలని పెద్ద మంట మీద ఏది పెట్టొద్దు. నేను ప్రతిసారి వండే కూరలో అదే చెబుతున్నాను మీకు. ఫస్ట్ స్టార్టింగ్లో పెద్ద మంట పెట్టుకోవాలి, ఆ తర్వాత చిన్న మంట మాత్రమే పెట్టాలి. ఇదిగోండి, ఇప్పుడు నేను ఈ ఉల్లిపాయలు ఒక 5 నిమిషాల పాటు మగ్గాలి కనుక మంట మీడియంలో పెట్టేస్తున్నానండి. ఇదిగోండి, మూత పెట్టేస్తున్నాను. 5 నిమిషాల తర్వాత చూద్దాము. మధ్యలో ఒకసారి చూద్దాం అన్నట్టుగా వచ్చానండి. మీకు కూడా ఒక 2-3 మాటలు చెప్పాలి, ఈ కలుపుతూ అటు ఇటు మాట్లాడుతూ చెప్దాం అనేసి మేము వచ్చానండి. అయితే ఏమీ లేదు, మనం మార్కెట్ నుంచి వంజులు తెచ్చుకుంటాం కదండి, మనం అక్కడే వాళ్ళే చేసేయమంటే చేసేస్తారు నీట్గా. పొట్టలు అవి తీసేస్తారు, తలకాయ దగ్గర కూడా కోసేస్తారు. మీకు ఒకసారి చూపిస్తాను. తలకాయ దగ్గర సైడ్లు కోయించానండి నేను. ఆ విధంగా కోసేసి నీట్గా చేసేసాక మనం ఇంటికి రాగానే ఏం చేయాలి అంటే ఏదైనా ఒక చిన్న రాయి కొంచెం గరుగ్గా ఉన్నది చూసుకోవాలండి. మీకు నేను ఆ రాయిని శీలావతి చింతకాయ పులుసు చేసినప్పుడు చూపించానండి. ప్రతిసారి ఎందుకు చేపలు చేయడం అని లేట్ అయిపోద్ది, లాంగ్ వీడియో అయిపోద్ది అని చెప్పి నేను మీకు చేపలు కడిగేటప్పుడు చూపించలేదు. అయితే ఆ రాయి మీద మనం వంజులు తీసుకొస్తాం కదండి, గోదావరి వంజులు తీసుకొచ్చాక ఆ రాయి మీద పెట్టి రాకాలన్నమాట. ఇటు అటు అటు పక్కన ఇటు పక్కన నీట్గా రాకితే పైన పొరలాగా ఉంటుందండి. అది పొర కూడా కాదు, పొట్టు అని పొట్టు అనలేము, కొంచెం అంతా క్రీమ్లా వచ్చేస్తుంది అది వాటర్లో తడిచేసరికి. అదంతా నీట్గా ఎప్పుడైతే తీసేసామో మురికి మురికిలాగా వచ్చేస్తుంది అనమాట. మనం స్నానం చేస్తున్నప్పుడు మురికి వస్తుంది చూసారో, సేమ్ అలాగే దానికి కూడా పైన అంతా వైట్ మురికిలాగా వచ్చేస్తుంది. అదంతా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. దాన్ని మనం ఏం చేయాలంటే నీట్గా 4-5 సార్లు ఒక్కొక్క చేప చొప్పున తోమేసుకుని లాస్ట్లో ఉప్పు వేసుకుని తోముకొని అప్పుడు ఒక 5-6 సార్లు అండి. నేనైతే ఒక 10 సార్లు అన్నా కడుగుతానండి, నమ్మితే నమ్మండి లేకపోతే లేదు. అంత తెల్లగా రావాలి అంటే, నీసు వాసన రాకుండా ఉండాలి అంటే మినిమం నేను 5-6 సార్లు అన్నా కడుక్కోండి. మీకు అన్ని సార్లు కడిగే ఓపిక లేకపోతే చేపలని, ఓకేనా? అప్పుడు మనకి నీసు వాసన రాదు. చాలామంది ఏంటంటే 2-3 సార్లు కడిగేసేసి వాళ్ళకి అపోహ, నిమ్మకాయ కడిగితే నీసు స్మెల్ రాదు అని. అది చాలా తప్పండి. నీసు స్మెల్ రాకపోవడం అనేది చేపలు బాగా కడగకపోవడంలోనే ఉంటుంది, అంతే తప్ప నిమ్మకాయ వేస్తే నీసు స్మెల్ రాదు అనుకోవడం తప్పండి. అందుకే చాలామంది చేపల కూరని ఇష్టపడి తినరు. నేను చేపల కూర వండానంటే చాలా ఇష్టంగా తింటారండి ఎవరైనా. అసలు నీసు స్మెల్ రాదు, అంత టేస్ట్ ఉంటుంది. ఓకేనండి, మీరు కూడా నేను చెప్పినట్టుగా వండడానికి ట్రై చేయండి. అసలు చేపలు నేను చేసేటప్పుడు చూపిద్దాను కానండి, సర్లే చెబుదాంలే, లాస్ట్ టైం శీలావతి చేపలు చూపించాను కదా అని ఇంకా మేము చూపించలేదు. మీరు కూడా అలా శుభ్రం చేసుకోండి. చేసుకోవట్లేదని అని అనటం లేదు, కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రం చెబుతున్నాను. ఓకేనండి, ఒక్కసారి చూద్దాము. మగ్గిపోతున్నాయండి. ముఖ్యంగా బ్యాచిలర్స్ గురించి ప్రతి వంట అంటాను కదండి, వాళ్ళకైతే ఈ వంట రాదు. ఈ వంట రాదు అంటే వాళ్ళకంత ఓపిక చేపలు తెచ్చుకుని ఏం చేయరు. సండే వచ్చిందంటే ఆ రోజు ఖాళీ కదండి, బయటకు వెళ్ళి బిర్యానీలు అవి ఏవో తినేస్తారు. అందుకని వాళ్ళు చూడాలంటే వంట చూస్తారు, లేకపోతే లేదు. కానీ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మీరు నేర్చుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. మరి ఇప్పుడు ఇందులోకి నేను ఏమేమి వేస్తానో చూపిస్తాను చూడండి ఒకసారి, ఓకేనా? ఇదిగోండి, పసుపు వేస్తున్నాను కొంచెం. మనకి ఎంత పసుపు కావాలో అంత పసుపు వేసుకోవచ్చండి, ఎక్కువ వేసుకోవద్దు ఎప్పుడైనా సరే. నేను చాలాసార్లు కూరలు వండేటప్పుడు అదే చెప్పాను. హాఫ్ స్పూన్ పసుపు వేసానండి. ఇప్పుడు అదే విధంగా వేస్తున్నానండి. ఇదిగోండి, కారం వచ్చి 3 స్పూన్లు వేసానండి. అదేవిధంగా ఇంట్లో చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఎక్కువ వేసుకోవద్దు, అంతకన్నా ఎక్కువ వేసుకోవద్దు అండి ఎప్పుడైనా సరే, అది గుర్తుపెట్టుకోండి. గరం మసాలా పౌడర్ వేస్తున్నానండి. ఇదిగోండి, గరం మసాలా పౌడర్ 1 స్పూన్ వేసాను. గరం మసాలా పౌడర్ ఎంత వేసానో అందులో హాఫ్ బిర్యానీ మసాలా పౌడర్ వేయాలి. ఇందాక ఇంత వేసాను కదా, ఇప్పుడు ఇందులో సగం వేస్తాను అనమాట. అదిగోండి, అంతే. ఎక్కువ వేయొద్దండి, ఘాటు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, కారం వేసాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాము, అన్నీ కారాలే కదా, ఘాటు ఉంటాయి. గుర్తు పెట్టుకోండి, ఎప్పుడైనా సరే మంట బాగా మీడియంలో పెట్టుకొని ఇవన్నీ వేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. ఉప్పు అయితే 1 స్పూను ఫుల్ వేసానండి, ఎక్కువ వేయట్లేదు. చేపల కూరలో ఉప్పు ఎప్పుడు ఎక్కువ పట్టదు, చూసుకుని వేసుకోండి. కారాలేంటి ఉప్పులేంటి అన్నీని మాడనివ్వకూడదండి, మాడితే టేస్టే పోద్ది. ఇదిగోండి, ఇప్పుడు ఇందులోనే వాటర్ వేసేస్తున్నానండి. ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాను. ఈ గ్లాసు సరిపోవు, నేను ముందుగా ఒక గ్లాసు వాటర్ దగ్గర పెట్టుకున్నాను. ఇంకో గ్లాసు వాటర్ వేస్తానండి. ఇదిగోండి, ఇంకో గ్లాసు వాటర్ వేసాను. నేను తీసుకున్న ఆ చేపలకి 2 గ్లాసులు వాటర్ సరిపోతుందండి. చేపలో కూడా నీరు ఉంటుంది అంటారండి, కానీ నీరు ఉన్నదని కాదు, చేపలు ఎక్కువ నీళ్ళు వేసుకుంటే మెత్తగా అయిపోతే బాగోదు. ఓకేనా? ఇప్పుడు మంట పెద్దదిగా పెట్టేస్తున్నాను చూడండి ఒకసారి. అదిగోండి, మంట పెద్దదిగా పెడుతున్నాను. ఇప్పుడు ఇవి ఒక 5 నిమిషాల పాటు మరగనివ్వాలి. నేను మళ్ళీ మరిగేటప్పుడు మీడియంలో పెడతాను. ఎప్పుడు పెడతాను, ఎప్పుడు మరిగిద్ది అనేది మళ్ళీ మరొకసారి చూపిస్తాను. అంతవరకు మూత పెట్టేస్తాను. నేను కొత్తిమీర వేయడం మర్చిపోయానండి, దాని గురించి నేను మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూస్తున్నాను చూడండి. అందుకే మూత తీసి మళ్ళీ మరొకసారి చూపిస్తున్నాను. ఇగో ఈ విధంగా నేను కొత్తిమీర వేసేస్తున్నానండి. మీరు కావాలంటే ముందు మీకు చాకు కానీ కత్తిపీట కానీ ఉంటుంది కదా, మీకు అలా కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు. నేనైతే అప్పటికప్పుడు నాకు ఇలా అలవాటు అయిపోయిందండి, దాని గురించి అనేసి ఈ విధంగా వేసేస్తాను. ఇదిగోండి, మరగడానికి వస్తుంది చూసారా. ఈ కొత్తిమీర వేసేసాక ఆ ఫ్లేవర్తో ఉడికితే అబ్బబ్బబ్బలే ఉంటుందండి ఆ స్మెల్. మన ఫిష్ వేయకుండానే ఒట్టి గ్రేవీతో కూడా మనం అన్నం తినచ్చు, అలా ఉంటుంది అనమాట ఆ స్మెల్. ఓకేనా? ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను. 5 నిమిషాల తర్వాత చూద్దాం. నీళ్ళు చేపల కూరలో వేసే నీళ్ళు ఉన్నాయి కదండి, మళ్ళీ నీళ్ళు అంటే ఏంటో అనుకుంటున్నారు. మసాలాలు అన్నీ వేసిన వాటర్ ఉంది కదా, అవి ఎంతవరకు మరిగినాయి అని చూడడానికి మళ్ళీ వచ్చేసాను నేను. ఇదిగోండి మరుగుతున్నాయి చూసారా. ఈ విధంగా మరిగేటప్పుడు అలాగే వదిలేసామనుకోండి, మొత్తం నీళ్ళన్నీ ఇంకిపోతాయి. మనకి అందులో చేపలు వేసినా ఏం ఫలితం ఉండదు. ఇప్పుడు దీన్ని మీడియంలో పెట్టేయాలి. ఇదిగోండి, నేను ఇంకొకటి కూడా చెప్తున్నానండి, మీడియం అన్నారు కదండి, మరీ మీడియంలో పెట్టి కూరలు పాడు చేసుకోవద్దు. మన గ్యాస్ స్టవ్ మంటను బట్టి చూసుకోవాలండి, ఎక్కువగా తగలకుండా మీడియం లేకుండా ఆ విధంగా మరిగేలా చూసుకుంటే మనకి బాగా మరగడంలోనే మంచి టేస్ట్ వచ్చేస్తుంది అనమాట గ్రేవీ. ఇప్పుడే అన్నాను కదండి, గ్రేవీతోనే మనం అన్నం తినొచ్చు అనేసి, ఫిష్ వేయకుండానే అంత టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇవి బాగా మరిగాక అప్పుడు ఇందులోనే నేను ఫిష్ వేస్తాను. గోదావరి వంజు ఎప్పుడైనా సరే మెత్తగా ఉంటుంది అనమాట. మెత్తగా అంటే రెండు రకాలుగా అనిపిస్తుందండి. ఒకవేళ చేపలు ఖరాబ్ అయినాయి అనుకోండి, మెత్త మెత్తగా అయిపోయినట్టు ఉంటుంది, అలాంటివి పాడేయాలి. మనం అక్కడ చేసేటప్పుడు వాళ్ళే పాడేస్తారు ఇది పోయిందని చెప్పేసి. మనం కూడా చూసుకోవాలి కదండి. అయితే ఎక్కువసేపు ఉడకబెట్టకూడదు, ఆల్రెడీ చేపే మెత్తగా ఉంటుంది, దాని తీరువే ఎలా ఉంటుంది కనుక మనం ఎక్కువసేపు ఉంచకుండా ఒక 10 నిమిషాల్లోపే, 10 నిమిషాల్లో కర్రీ అయిపోతుంది అనమాట ఫిష్ వేయగానని. అప్పటి వరకు ఒక 20 నిమిషాల పాటు ఈ గ్రేవీని మాత్రమే మరగబెట్టాలి. దాంతోపాటే వేసేయచ్చు కదా చేపలు కూడానా, మళ్ళీ లాస్ట్లో ఎందుకు అని చాలామంది అనుకోవచ్చు. వేయకూడదండి. మొత్తం ఏమవుతుందంటే మెత్తగా అయిపోయి చేప అసలు మనకు దొరకదు, టేస్ట్ కూడా ఉండదు. మనం దింపే ముందే, గ్రేవీ దింపే ముందే ఆ చేపలు వేసుకుంటే ఎలా వేసిన చేప అలాగే ఉంటుంది, ఆ హీట్కి తొందరగా ఉడికిపోద్ది అనమాట. నేను ఇప్పుడు ఏ విధంగా వండుతున్నానో మీరు చూస్తున్నారు కదా, నేను చేపలు వేసేటప్పుడు కూడా చూడండి ఒకసారి, ఓకేనా? మరి అంతవరకు ఒక పావు గంట పాటు మూత పెట్టేద్దాం. ఇదిగోండి, మీకు ఇందాక చేప తలకాయి సైడ్కి తీపిస్తాను అన్నాను కదండి, ఇదిగోండి ఈ సైడ్కి ఇలా ఈ విధంగా తీపిచ్చాను. ఈ మధ్యలో చిన్నది తెల్ల పొట్లా ఉంటుందండి, అది వాళ్ళ తీరు, మనం తీయమని చెప్పను అశ్రద్ధ చేసేస్తారు. మనం ఇంటికి వచ్చాక ఈ చివరి ఉన్న తెల్ల పొట్లాడి తీసేసుకోవాలి. చూసారు కదండి చేపలు, ఇగో ప్రతి చేప మీకు చూపిస్తున్నాను ఎంత నీట్గా. ఈ లోపల కూడా చూడండి, చూస్తేనే అబ్బా చేప ఎంత నీట్గా ఉంది అనుకునేలా మనం చేసుకోవాలన్నమాట. లేదంటే నీసి స్మెల్ వచ్చేస్తే ఎవరూ తినరు కూర. మళ్ళీ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఈ చేపలో ముళ్ళు ఉండదండి, మంచి టేస్ట్ ఉంటుంది గోదావరి వంజు. మీకు కూడా ఏమైనా దొరికితే కనుక తెచ్చుకోండి, ఓకేనా? ఇదిగోండి నాకు దొరికినాయి కాబట్టి నేను వండుతున్నాను. ఇవి 600 గ్రాములు వంజులండి ఇవి. అంటే అర కేజీ అని తీసుకున్నాను, ఇంకొక 4 ఎన్నో ఎక్స్ట్రా ఉంటే అవి కూడా తీసేసుకున్నానండి మనీ ఇచ్చేసి, ఓకేనా అండి? మరి నేను ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేస్తాను. వేసే ముందు ఒకసారి చూపిస్తాను చూడండి. ఒకసారి మూత తీద్దాము, గ్రేవీ ఎంత వచ్చిందో. ఇదిగోండి చూశారు కదా, గ్రేవీ నేను ఎడం చేత్తో తిప్పుతున్నానండి, ఎందుకంటే కుడి చేతిలో చేపలు పట్టుకున్నాను, దాని గురించి అనేసి గ్రేవీ ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు మనం ఈ ఫిష్లన్నీ ఇందులో వేసేద్దామండి.
ఇదిగోండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పని ఇందులో వేసేసుకోవచ్చు నెమ్మదిగాన. ఎందుకంటే మనం ఏ ఫిష్లు అయితే వేసామో అవన్నీ అలా ఆటోమేటిక్గా బిగిసిపోతాయి అనమాట అందులోకి వెళ్ళగానే. ఇదిగోండి, రెండేసి మూడేసి కూడా తీసేస్తున్నాను నేను, లేట్ అయింది అని చెప్పేసి. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తూ కూర్చుంటే చాలా టైం పడుతుంది, వీడియో కూడా లాంగ్ అయిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా ఫిష్లన్నీ మొత్తం వేసేసుకోవాలి. చూసారండి ప్రతి చేప ఎంత నీట్గా ఉందో. మీకు చేప చూస్తుంటేనే అనిపిస్తుంది అబ్బా చేప చాలా నీట్గా ఉందని అనిపించే ఉంటుందిలేండి. ఎందుకు చెప్తారు, అనిపించిందని చెప్పాలి కదండి. మీరును చాలా బాగా చేశారని చెప్తేనే కదండి నాకు తెలిసేది, అవునా కదా. ఇప్పుడు ఈ చేపలన్నీ ఇలా వేసాం కదండి, వేసేసాం కదా అని ఇష్టం వచ్చినట్టు మనం కలిపేయకూడదు. ఇలా లోపలికి, అంటే మీకు తెలియదని కదండి, తెలియని వాళ్ళకి మాత్రమే చెబుతున్నాను. నేను చాలామందిని చూశానండి, చేపలు వేసామా, రౌండ్గా తిప్పేసామా, పప్పు పప్పు చేసేసామా, ముద్దపప్పు చేసామా, ఇదే వాళ్ళ ఆలోచనలో కొంతమంది ఉన్నారండి. వాళ్ళు మారలేదు, నేను చెప్పు కూడా చూశాను. ఇంకా అలాంటి వాళ్ళకి మూర్ఖులు అంటారు కదండి, ఇంకా అలాంటి వాళ్ళకి మనం చెప్పలేము. అదే ఒకవేళ చెప్పినా వినేవాళ్ళు మాత్రం నేర్చుకుంటారనే చెబుతున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా పెట్టేసాము. పెట్టేశాక ఒకసారి మంట ఇదిగోండి పెద్ద వరకు మీడియంలో ఉంది కదా, పెద్దదిగా పెడుతున్నాను చూడండి. ఇప్పుడు ఈ పెద్దదిగా మంట పెట్టాక మరగడం స్టార్ట్ అవుతుందండి. ఈ సలసల మరిగిద్ది కదా, ఈ మరిగేటప్పుడు మళ్ళీ మీడియంలో ఒక 5 నిమిషాల పాటు పెట్టాలి. అప్పుడు ఈ చేపల్లో ఉన్న సారం మొత్తం ఓట్లో దిగిద్ది. ఇప్పటికే ఆ ఓట మంచి టేస్ట్ ఉందండి. మరి చేపల్లో కలిపిన ఓట ఇంకెంత టేస్ట్ ఉంటుందో ఆలోచించండి. మీరందరికీ నోరు ఊరిపోతుందని నాకు తెలుసు, కానీ ఏం చేస్తామండి, ఉండేది నేను కదా, అవునా కదా. మరి అప్పటి వరకు మూత పెడదామండి. ఇది ఫాస్ట్గా మరిగిద్ది కదండి, సలసలా అని మరిగిద్ది, మరగడం స్టార్ట్ అయింది. ఇంకొక హాఫ్ మినిట్లో మరిగాక అప్పుడు మీడియంలో పెడతాను, మళ్ళీ మరొకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఒకసారి మూత తీస్తున్నాను. ఎందుకంటే చేపలు అదే విధంగా మరిగిపోయింది అనుకోండి, ఆ పెద్ద మంటలో ఉంటే చేపలన్నీ జావ అయిపోతాయి. అయితే మీకు నేను ఇందాక ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. గ్రేవీ ఒకసారి ఉప్పు చూశాను నేను, కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది లైట్గా, కొంచెం ఎంతో కదండి, కొంచెం అంటే కొంచెం ఉప్పు పట్టింది. ఇంకా మిగిలిన నేను వేసిన కాడకు ఉప్పు, కారం, మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ సరిపోనియండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా ఉప్పు పసుపు ఉంటుంది కదండి. మీకు ఆల్రెడీ నేను ఆ వీడియో కూడా పెట్టాను, చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియో కూడా చూడండి. ఇదిగోండి చేపలు చూడండి ఎంత తమాషాగా ఉడుకుతున్నాయో, అదే విధంగా ఉడకాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల లోపే మళ్ళీ నేను మరొకసారి చూపిస్తానండి, ఎందుకంటే 5 నిమిషాలు కూడా ఉండకూడదు, మెత్తగా అయిపోద్ది. మంట మీడియంలో పెడుతున్నానండి. ఒక 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు అనుకోండి అంతే. ఈ 5 నిమిషాల పాటు మరిగాక మళ్ళీ పెద్ద మంట పెడతాను, ఏ విధంగా పెడతానని చూపిస్తాను. అంతవరకు మూత పెట్టేద్దాం. మరి 5 నిమిషాలు అయిందండి. కూర ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. ఇదిగోండి, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఇలాగే వదిలేస్తే ఇంకా జావ అయిపోతాయి అనమాట. మంట పెద్దదిగా పెట్టేస్తున్నాను చూడండి. ఈ పెద్ద మంట మీద అలా ఇంకిపోనివ్వాలి. ఇంకా మనం కూర కలపడం ఏం చేయకూడదు. మనం కావాలనుకుంటే ఏ విధంగా చేపలు వేసినప్పుడు తిప్పాలో ఒకసారి చూపిస్తాను చూడండి. కొంతమంది ఏం చేస్తానంటండి, ఇలా కింద నుంచి మీదకి రౌండ్గా తిప్పేసి ముద్దపప్పు చేసేస్తేనే కూర ఉడికిద్ది అనే భావనలో ఉంటారు. అదంతా ఏం కాదండి. మీకు ఇంకా ఏమైనా వీలుంటే మీకు ఒక విషయం చెప్తానండి. ఒకసారి మంట మీడియంలో పెట్టాను, ఎందుకంటే మంట మసిగుడ్డకు రాకుండా. ఇదిగోండి, ఇలా మసిగుడ్డ పట్టుకొని ఇలాగ ఈ విధంగా, ఎందుకంటే పెద్ద మంట మీద పెట్టకూడదు, మసిగుడ్డ కాలిపోద్ది, అంటుకుపోద్ది, మనకు చాలా ప్రమాదం. ఇగో దాని గురించి అనేసి మనం ఇలా ఈ విధంగా చేపలను అటు ఇటు కలిపేసి వదిలేయాలి. అంతేగాని అడుగు చేప పైకి పై చేప అడుక్కి రావాలని మాత్రం అనుకోవద్దు. ఇప్పుడు మంట పెద్దదిగా పెట్టేస్తున్నానండి. మీకు వీలుంటే నేను చెప్పినట్టుగా ఈ టెక్నిక్తో అనుకోండి, లేదంటే మనం ఇలా లైట్గా ఇలాగా ఇలా రౌండ్గా ఇలా అనుకోవాలి తప్ప ముద్దపప్పును చేసుకుంటే చేప దొరకదు. ఇదిగోండి, మనకు చేప చూడండి ఎలా ఉన్నా చేప అలాగే ఉంది. అదిగోండి, మనం మళ్ళీ తీసుకుని తినే వరకు అదే విధంగా ఉంటుంది తప్ప చేప ఎక్కడ డ్యామేజ్ కాదు. ఇదిగోండి, ఎరగదు కూడా చేప. అదిగోండి, ఇంకొక 5 నిమిషాల లోపే కర్రీ దించేస్తాను. దించి ముందు మళ్ళీ ఒకసారి దించి ముందు చూపిస్తాను. పెద్ద మంట పెట్టాను కదా, సరే ఒకసారి మూత పెట్టేస్తున్నాను. దింపే ముందు ఒకసారి కొత్తిమీర కూడా వేస్తానండి, దింపాక చూపిస్తాను. ఇదిగోండి, ఎంతవరకు వచ్చిందో ఒక్కసారి చూద్దాము. మనకి తెలిసిపోద్దండి, కొంచెం సౌండ్ చేంజ్ వస్తుంది. మళ్ళీ అడుగంటింది అనుకోండి కూర బాగోదు. ఒకసారి మనకి అడుగంటిందో లేదో తెలియాలంటే ఇంకో చిన్న టెక్నిక్ చూపిస్తున్నాను చూడండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా చేసుకోండి. అంతేగాని అడుగంటేసిందా ఏంటి అన్న ఆలోచన ఎప్పుడు పెట్టుకోవద్దండి. దానికి కూడా మీకు చిన్న టెక్నిక్ అండి. ఇలా మసిగుడ్డ ఇలా పట్టుకొని ఇదిగోండి, మనం ఇలా ఎప్పుడైతే కదిపేమో చూడండి, ఇలా కదిపినప్పుడు మొత్తం కదిలిద్ది అనమాట. అదే అడుగంటింది అనుకోండి ఆ మధ్యలో కదలదు. ఒకవేళ మీకు తెలియాలంటే, నాకైతే నాకు అడుగంటలేదని తెలిసిపోద్దండి. మీకు చూపించడం గురించి మాత్రమే నేను ఈ విధంగా మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. ఓకేనండి. ఇదిగోండి, ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మంట పెద్దదిగానే ఉంది కదండి, అదిగో చూశారు కదా, ఇదిగో మూత పెట్టేశాను. ఇప్పుడు ఇది వేరే గిన్నెలో వేసాక కొత్తిమీర వేసి చూపిస్తాను మీకు. అంతవరకు కట్టేస్తున్నాను చూడండి. ఇదిగోండి, గుమ్మగుమ్మలాడే గోదావరి వంజుల ఇగురు చూసారండి, ఈ విధంగా వచ్చింది. మీరు చూడండి ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి, ఎక్కడ ఒక్క చేప కూడా విడిపోలేదనమాట.
మనం ఆ విధంగా వండితే మనం తినడానికి చేప బలంగా వస్తుందండి. లేదంటే చేప మెత్తదనం అని చెప్పాను కదా, ఇంకా మెత్తగా అయిపోయి జావ అయిపోయి ముద్దపప్పు అయిపోద్ది. అప్పుడు చేపల వంజుల ముద్దపప్పు అంటారండి దాన్ని. ఆ విధంగా కాకుండా నేను వండిన విధంగా వండుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. పైన కొత్తిమీరతో గార్నిష్ చేసాను చూసారండి. అదిగోండి ఆయిల్ ఎలా తేలుతుందో. మరి నేను వండిన ఈ గోదావరి వంజుల ఇగురు మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నానండి. మరి నేను చేసినట్టుగా మీరు కూడా చేయడానికి చూడండి. బ్యాచిలర్స్ మీకు కూడా తినాలి అని ఏమైనా అనిపిస్తే మీరు కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. అయినా మీకు అంత టైం ఉండదు. చేసుకోవాలనిపిస్తే మాత్రం ఇంట్లో అమ్మ వాళ్ళకి చెప్పి చేయించుకోండి, ఓకేనా? మరి నేను చేసిన ఈ గోదావరి వంజల ఇగురు మీ అందరికీ నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అంతేకాదండోయ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా అండి? అంతవరకు ఉంటాను, బాయ్. మరో కూరతో మళ్ళీ కలుద్దాం.